Bird flu వైరస్తో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చాలా కోళ్లు చనిపోతున్నాయి. ఈ వ్యాధి మానవులకు కూడా సోకే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో హైటెన్షన్ మొదలైంది. అంతేకాకుండా కోడి మాంసం తినాలా వద్దని తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఆలోచిస్తున్నారు. అయితే అసలు birdflu అంటే ఏమిటి? అది ఎలా వ్యాపిస్తుంది? మనుషులకి ఎంత ప్రమాదకరం? దీన్ని ఎలా నివారించాలని తెలియక చాలామంది టెన్షన్ పడుతున్నారు. అయితే వీటన్నిటి గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెబుతున్నాను. ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా తప్పకుండా చూడండి. birdflu అంటే ఏంటి? ఇది ఒక రకమైన viral ఇన్ఫెక్షన్. ఇది పక్షులకు ఎక్కువగా సోకుతుంది. టర్కీ కోళ్లు, బాతులకు ఈ వ్యాధి ఎక్కువగా వస్తుంది. birdflu రావడానికి ముఖ్య కారణం ఇన్ఫ్లుయెంజా వైరస్. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. birdflu రావడానికి ముఖ్య కారణం ఇన్ఫ్లుయెంజా virus. H5N1, H7N9, H5N8 స్ట్రెయిన్ల వల్ల ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఈ వైరస్ యొక్క లక్షణాలు మొదటిగా యూరోపియన్ మరియు ఆసియా దేశాలలో బాతులలో కనుగొనబడ్డాయి. 1996లో చైనాలో కనుగొనబడింది. ఇది పక్షి రెట్టలు, లాలాజలం, కలుషితమైన ఆహారం మరియు నీటి ద్వారా వ్యాపిస్తుంది. ఇది సోకిన పక్షులు లేదా జంతువులతో ఎక్కువగా గడిపే మానవులకు ఈ వ్యాధి వ్యాపిస్తుంది. birdflu అనేది అన్నిసార్లు కోళ్లకు ప్రాణాంతకం కాదు. ఇది స్ట్రెయిన్ బట్టి కోళ్లకు ప్రాణాంతకం అవుతుంది. కొన్నిసార్లు కోళ్లు అనారోగ్యం పాలు అవుతాయి. స్ట్రెయిన్ బలహీనంగా ఉన్నప్పుడు కోళ్ల రెక్కలు సరిగ్గా పెరగవు, గుడ్లు ఉత్పత్తి తగ్గుతుంది, కోళ్లు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేవు. ఒక్కోసారి కోళ్లు వైరస్ నుంచి బయటపడినా అప్పటికీ వైరస్ వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కోళ్లకు birdflu సోకినప్పుడు తల ఉబ్బుతుంది, కాళ్ళు, శరీరం పర్పుల్ కలర్లోకి మారుతుంది, కోళ్లు సరిగ్గా ఊపిరి పీల్చుకోలేవు, డయేరియా వస్తుంది, దగ్గు, తుమ్ములు వస్తాయి. కొన్ని సందర్భాల్లో కోళ్లకు ఎలాంటి లక్షణాలు కనిపించకుండానే కోళ్లు చనిపోతాయి. కొన్ని సందర్భాల్లో వైరస్ను కంట్రోల్ చేయడానికి కోళ్ల ఫారంలో అన్ని కోళ్లను చంపేస్తారు. మనుషులకు ఎలా వ్యాపిస్తుంది? ఈ వ్యాధి మనుషులకు అరుదుగా వ్యాపిస్తుంది. ఈ వైరస్ సోకిన పక్షులని లేదా కోళ్లని పట్టుకున్న వాటిని తిన్నా వాటి ద్వారా సోకే అవకాశం ఉంటుంది. వ్యాధి సోకిన ప్రాంతాల్లో, అలాగే ఆ వ్యాధి సోకిన కోళ్ల తిరిగిన ప్రాంతాల్లో ఏదైనా వస్తువులను ముట్టుకుంటే ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కోళ్ల వ్యర్థాల నుంచి వెలువడిన గాలి ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. కోడిని సరిగ్గా ఉడకబెట్టకపోయినా, గుడ్లను సరిగ్గా వండకపోయినా వైరస్ మనుషులకు సోకే అవకాశం ఉంటుంది. బర్డ్ ఫ్లూలో H5N1 అనేది చాలా కామన్, పక్షులకి ప్రాణాంతకమైనది. ఈ వైరస్ ని క్యారీ చేసే పద్ధతి ద్వారా పక్షుల నుండి మనుషులకు సోకుతుంది. WHO ప్రకారం 1997లో మనుషులలో గుర్తించారు. ప్రస్తుతం H5N1 virus మనుషుల నుండి మనుషులకు సోకటం లేదు. కానీ కొంతమంది నిపుణులు మాత్రం ఇది మహమ్మారిగా తయారవుతుందని భయపడుతున్నారు. మనుషులకు birdflu సోకితే జ్వరం, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కళ్లల్లో ఇన్ఫెక్షన్, దగ్గు వస్తుంది. ఈ వ్యాధి తీవ్రమైతే ఊపిరితిత్తులు నీటితో నిండిపోయి న్యూమోనియా వస్తుంది. ఊపిరితిత్తులు పనిచేయవు, బ్రెయిన్ దెబ్బతింటుంది. మరణాల రేటు ఎక్కువే. H5N1 సోకితే చనిపోయే అవకాశం 50% ఉంటుంది. మనుషులకు ఈ వ్యాధి అరుదుగా సోకుతుందని నిపుణులు అంటున్నారు.
birdflu ఎక్కువగా ఉన్నప్పుడు చికెన్ తినకుండా ఉంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. birdflu virus అధిక ఉష్ణోగ్రతలో చనిపోతుంది. H5N1 అధిక ఉష్ణోగ్రతలో వైరస్ బతకలేదు. ఈ వైరస్ సాధారణంగా 32, 34 డిగ్రీల ఎక్కువ ఉష్ణోగ్రతను భరించలేదు. birdflu సోకిన మాంసాన్ని తినొచ్చా లేదా అనే సందేహం ఇప్పుడు అందరిలోనే ఉంది. అయితే ఆ మాంసాన్ని అధిక ఉష్ణోగ్రతతో ఉడికించినప్పుడు ఆ వైరస్ చనిపోతుంది. 70 నుంచి 100 డిగ్రీల సెల్సియస్ వేడిలో ఉడికించి తింటే ఈ సమస్య ఉండదని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో birdflu ప్రచారం వల్ల ప్రజల్లో భయాందోళన పెరిగింది. birdflu కారణంగా చికెన్ ధరలు ఇప్పటికే భారీగా తగ్గిపోయాయి. కిలో చికెన్ 200 నుండి 150కి పడిపోయింది. మొన్నటిదాకా కిలో స్కిన్లెస్ చికెన్ 220 ఉండేది. birdflu భయంతో వినియోగదారులు చేపలు మరియు మటన్ మీద ఆసక్తి చూపుతున్నారు. ఏపీ వ్యక్తికి సోకిన birdflu. ఇంతవరకు పక్షులకు మాత్రమే సోకిన ఈ birdflu virus ఆంధ్రప్రదేశ్లోని ఒక వ్యక్తికి సోకింది. ఏలూరులో పాజిటివ్ వచ్చిందని అధికారులు నిర్ధారించారు. ఇప్పటికే ఈ వైరస్ కూడా ఎక్కువైంది. పలు ప్రాంతాల్లో ప్రభుత్వం లాక్డౌన్ కూడా జారీ చేసింది. బర్డ్ ఫ్లూని ఎలా నివారించాలి? భారతదేశ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో birdflu కేసులు నమోదవుతున్నాయి. అనేక ప్రాంతాల్లో పక్షుల శవాలు గుట్టల్లా పేరుకుపోయాయి. భోపాల్లోని National Institute of High Security Animal Diseases bird ఫ్లూపై కీలక పరీక్షలు నిర్వహిస్తుంది. ఇలాంటి సమయంలో బర్డ్ ఫ్లూని నివారించడానికి ఏం చేయాలో చూద్దాం. బర్డ్ ఫ్లూని నివారించాలంటే ఈ మూడు పద్ధతులు ఫాలో అవ్వాలి. నెంబర్ 1, కోళ్లను పెంచే ప్రాంతాలను శుభ్రంగా ఉంచాలి. పక్షులు తాగునీరు, ఆహారం కలుషితం కాకుండా చూడాలి. కోళ్ల ఫారంలోకి ప్రవేశించే వ్యక్తులకు ప్రత్యేకమైన దుస్తులు మరియు షూలు ధరించాలని కట్టుదిట్టమైన ఆంక్షలు తీసుకురావాలి. కోళ్లను అడవి పక్షులకు దూరంగా ఉంచేలా కోళ్ల ఫారంని బలమైన మెష్తో కప్పాలి. బహిరంగ ప్రాంతాల్లో ఉంచిన కోళ్లపైన మెష్ను ఏర్పాటు చేయాలి. నెంబర్ 2, కోళ్లలో ఆకస్మిక మరణాలు, తక్కువ గుడ్లు పెట్టడం, నీరసంగా ఉండడం, తినకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వేరు చేసి వైద్యుల సలహా తీసుకోవాలి. వైరస్ సోకిన పక్షులను ఇతర ఆరోగ్యకరమైన పక్షుల నుండి వెంటనే దూరం చేయాలి. వెంటనే పశు వైద్య అధికారులకు తెలియజేయాలి. నెంబర్ 3, 75 డిగ్రీల సెల్సియస్ లేదా 165 డిగ్రీల ఫారెన్ హీట్ కంటే ఎక్కువ వేడిలో ఉడికించాలి. గుడ్లను పూర్తిగా ఉడికించి తినాలి. అసంపూర్ణంగా ఉడికించిన గుడ్లను తినకూడదు. birdflu అనేది ప్రాణాంతకమైన వైరస్. అయితే సరైన జాగ్రత్తలు తీసుకుంటే వైరస్ను నిర్మూలించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా జాగ్రత్తలు పాటిస్తూ వైరస్కు దూరంగా ఉంటారని భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.